వెన్నుపోట్లు పొత్తులు ఎత్తులు జిత్తున పద్మవ్యూహం కనిపిస్తూ ఉంది అక్కడ కానీ పద్మవ్యూహంలో చిక్కుకొని వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు ఇక్కడ ఉన్నది అర్జునుడు ఆ అర్జునుడికి తోడు ఆ అర్జునుడికి తోడు ప్రజలు దేవుడి దయ ఇక్కడ ఉన్నా నా అన్నదమ్ములు నా అత్తచమ్ ఇంతమంది కార్యకర్తలు ఇంతమంది అన్నదమ్ములు ఇంతమంది తోడు కృష్ణుడి రూపేణ మీ అర్జునుడికి మీ బిడ్డకు ఎంతటి అండదండలిస్తా ఉన్న పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి కాబట్టి మీ బిడ్డ భయపడడు మే బిడ్డ తొనకడు మే బిడ్డకు మీ అందరి అండదండలు ఉన్నంత కాలం ఈ యాభై ఆరు నెలల్లో వార్డు మెంబర్లు సర్పంచ్లు ఎంపీపీలు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు జిల్లా పరిషత్ చైర్మన్లు మున్సిపల్ కౌన్సిలర్లు చైర్మన్లు కార్పొరేటర్లు మేయర్లు నామినేటెడ్ పోస్టుల్లో ఉన్న చైర్మన్లు డైరెక్టర్లు ఇతర ప్రజాప్రతినిధులు వీరితో పాటు ప్రతి కార్యకర్తకు వీరితో పాటు ప్రతి అభిమానికి ప్రతి నాయకుడికి ఒక్క విషయం చెప్తున్నాను ఇది మీ అందరి పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇది ఒక జగన్ పార్టీ కాదు ఇది ఒక జగన్ పార్టీ కాదు ఇది మీ అందరి పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీ బిడ్డ కేవలం మీ అందరికీ ప్రజలకు ఓ మంచి సేవకుడని మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీ బిడ్డ పొత్తులను నమ్ముకోలేదు జిత్తులను నమ్ముకోలేదు మీ బిడ్డ ఈనాడు నమ్ముకోలేదు మీ బిడ్డ ఆంధ్రజ్యోతిని నమ్ముకోలేదు మీ బిడ్డ టీవీ ను నమ్ముకోలేదు మీ బిడ్డ దసపుత్రుడిని నమ్ముకోలేదు మీ బిడ్డ నమ్ముకున్నది పైన దేవుడిని మిమ్మల్ని మాత్రమే మీ బిడ్డ నమ్ముకున్నాడు అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి మీ బిడ్డ వల్ల మీకు జ మంచి జరిగింది కాబట్టి మీ బిడ్డ తరపున సైనికులుగా మీరే నిలబడండి నుంచి ఒక స్టార్ క్యాంపెయినర్ బయటికి రండి అని చెప్పి ప్రతి ఎక్కనూ ప్రతి చెల్లెమ్మ అడగండి మన టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై ఐదు కు నూట డెబ్బై ఐదు స్థానాలు మన టార్గెట్ ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ ఎందుకు రావు అని అడుగుతా ఉన్నా ప్రతి ఇంటికి మంచి చేశాం ప్రతి గ్రామంలోనూ మంచి జరిగింది మరి ప్రతి ఇంట్లోనూ మంచి జరిగినప్పుడు ప్రతి గ్రామంలోనూ మంచి జరిగినప్పుడు ఆ ప్రతి గ్రామంలోనూ అరవై శాతం ప్రజలు అరవై శాతం కుటుంబాలు మీ వెంట మన వెంట ఉంటే ఎందుకు రావు నుండా డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని అడుగుతా ఉన్నాను నేను అడుగుతా ఉన్నాను ఈ యుద్ధంలో మీరు సిద్ధమాని అడుగుతా ఉన్నాను నేను సిద్ధం దేవుడు దయతో ప్రజలే అందరిగా ఒంటరి పోరాటానికి మీ బిడ్డ సిద్ధం మీరు సిద్ధమా అడుగుతా ఉన్నాను వారికి దిక్కులు పిక్కటిల్లేలా సమరనాదం చేస్తూ ఎన్నికల శంకారోపం పూరిస్తూ ఇక్కడ నుంచి వైఎస్ఆర్ సిపి పిలుపునిస్తూ ఉన్నాను రెండు వేల ఇరవై నాలుగు మరో అరవై రోజుల నుంచి డెబ్బై రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి ఆ ఎన్నికలకు మీరు సిద్ధమా అడుగుతా ఉన్నాను దుస్తు చతు వచ్చే రెండు నెలలు మనందరికీ కూడా నిత్యం యుద్ధమే మరోసారి అడుగుతా ఉన్నా ఈ యుద్ధానికి మీరంతా అడుగుతా ఉన్నాను